హాయ్ హలో అండి, welcome back to Raza property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో నిమ్రా కాలేజ్ దగ్గర మనకి ఒక ఎకరం ఇరవై ఎనిమిది సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట ఈ ల్యాండ్ అనేది. అలానే చుట్టూ అంతా రోడ్స్ కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. మంచి కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో కాలేజెస్ కూడా చాలా దగ్గర కాబట్టి ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇబ్రహీంపట్నం ప్రైమ్ లొకేషన్లో నిమ్రా కాలేజెస్ దగ్గర మనకి ఒక ఎకరం ఇరవై ఎనిమిది సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఈ ల్యాండ్ ముందు రోడ్డు మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అండి. ఇది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ఓపెన్ ల్యాండ్ అనేది ఉందండి. ఇక్కడ కనపడుతున్నాయి కదండి మీకు బిల్డింగ్స్ అనేవి, అవి నిమ్రా కాలేజ్ మరియు నోవా కాలేజెస్ అనమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. మరియు కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో
కేవలం ఒక కోటి తొంభై ఆరు లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చింది. సో ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి తొంభై ఆరు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి రెండు కోట్లు రెండు కోట్ల పది లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి.
సో ఇది గజాల్లో చూసుకుంటే మనకి ఆరు వేల నూట తొంభై ఆరు గజాలు అనమాట అండి.
సో ఇప్పుడు మనకి గజం మూడు వేల రెండు వందలకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందన్నమాట.
చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇంతకు ముందు కంటే కూడా రేట్ అనేది చాలా తగ్గించారనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. సో ఎవరు కూడా ఈ ఆఫర్ని మిస్ చేసుకోమాకండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.